Welcome to warangal darshan. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మంత్రులు గురించి మాట్లాడటానికి మన స్టూడియోకు thirunnahari seshu గారు వచ్చారు. వారి గురించి నమస్కారం శేషు గారు.
నమస్కారం.
చెప్పండి, ఈ మధ్యన మంత్రులు వివాదాస్పదమైన వాక్యాలు వాడుతున్నారు. దాని గురించి ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్ అయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. దాని గురించి మీరు ఏమంటారు?
రమేష్ బాబు గారు, మీకు warangal darshan ప్రేక్షకులకు నమస్కారం. telangana రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు జూన్ 16వ తారీఖు నాడు మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమావేశంలో కొంతమంది మంత్రులు తరచూ వివాదాస్పదంగా మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలపైన కొంత అసంతృప్తి వ్యక్తం చేశారనేటటువంటి వార్తలు వచ్చాయి. అయితే ఒక్క విషయాన్ని గమనించాలి రమేష్ బాబు గారు, మనం పార్టీ ప్రతినిధులు ఎలా మాట్లాడినా, అపోజిషన్ పార్టీలపైన, ప్రతిపక్ష పార్టీలపైన ఏ స్థాయిలో విమర్శలు చేసినా, దానికి లక్ష్మణ రేఖలు దాటినా దాటకపోయినా అది పెద్దగా మనం పరిగణలోకి తీసుకోం. అంటే పార్టీపరమైనటువంటి విమర్శలుగానే చూస్తాం. కానీ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు, బాధ్యతాయుతమైనటువంటి మంత్రులు, బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యేలు, వీళ్ళు సంయమనంతో మాట్లాడాలి. మాట్లాడుతున్నటువంటి అంశాలు వివాదాస్పదం కాకుండా ఉండాలి. ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటట్టుగా, అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, విధానాలపైన సమాచారం ఇచ్చే విధంగా ఉంటే బాగుంటుంది. కానీ పార్టీ ప్రతినిధులు మాట్లాడినట్లే ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా, మంత్రులు కూడా మాట్లాడితే అది విమర్శలకు తావిస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అంత మంచిది కూడా కాదు. అయితే మీరు చూడండి, telangana రాష్ట్ర మంత్రులు తరచూ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏదో ఒక రూపంలో ఏదో ఒక విధంగా వివాదాస్పదమవుతున్నటువంటి సందర్భాలని మనం చూసాం. ముఖ్యమంత్రి గారు అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి అంశం ఏంటంటే, ఇద్దరు క్యాబినెట్ మంత్రులు స్థానిక సంస్థల ఎన్నికలపైన వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలపైన కాస్త గందరగోళం ఏర్పడింది. ఏంటి గందరగోళం అంటే, మనకి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క telangana రాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికలు, స్థానిక సంస్థల కాలపరిమితి ముగిసి, ముఖ్యంగా గ్రామ పంచాయతీల స్థానిక సంస్థల కాలపరిమితి ముగిసి సంవత్సరం దాటిపోయింది.
2024 ఫిబ్రవరిలో ముగిసిపోతే ఇప్పటికి ఎన్నికలు జరగలేదు. ఇక జరుగుతాయి, రేపు జరుగుతాయి, షెడ్యూల్ వస్తుంది, ఇప్పుడు జరుగుతుంది అనేటటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో సీతక్క ఒక సమావేశంలో మాట్లాడుతూ, ఒక పార్టీ సమావేశంలో మాట్లాడుతూ జూన్ చివరి నాటికి స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి అనేటటువంటి ఒక వ్యాఖ్యానం చేయడం జరిగింది. ముందు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి, తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయని మాట్లాడటం జరిగింది. మరుసటి రోజున ఇంకొక క్యాబినెట్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక సమావేశంలో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి, జూలై 2వ వారంలో జరగబోతున్నాయి, మొట్టమొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయి, తరువాత గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. అంటే ఇద్దరు మంత్రులు ఒక్క రోజు తేడాలో మాట్లాడినటువంటి మాటలు గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. గందరగోళం పక్కన పెడితే, ఎప్పుడు జరుగుతాయి అనేటటువంటి అంశం పక్కన పెడితే, అసలు దీంట్లో ప్రాథమికంగా ఉన్నటువంటి సూత్రం ఏంటి అని అంటే, అసలు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పుడు అన్నిటికీ కాలపరిమితి ముగిసిపోయింది. మీకు జిల్లా పరిషత్తులు ముగిసిపోయాయి, ఎంపీపీలు మండల ప్రజా పరిషత్తులు ముగిసిపోయాయి, గ్రామ పంచాయతీల కాలపరిమితి ముగిసిపోయింది, అన్నిటికీ ముగిసిపోయినటువంటి సందర్భం ఉంది. అటు పురపాలక సంఘాలకు ముగిసిపోయింది, తర్వాత కార్పొరేషన్లకి హైదరాబాద్ లాంటి వాటికి వరంగల్ లాంటి వెనక జరిగినటువంటివి తప్ప మిగతా వాటికి ముగిసిపోయింది. అయితే అసలు యాక్చువల్గా ఈ స్థానిక సంస్థల ఎన్నికల నిర్ణయం ఎవరు చేయాలా? This is the point. మంత్రులు చేయొచ్చా అనేది ప్రశ్న.
అవును,
ఈ నిర్ణయం ఎవరు తీసుకోవాలా? ప్రభుత్వం తీసుకోవాలా? ఎట్లా తీసుకోవాలా? క్యాబినెట్ సమావేశంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రభుత్వం కనుక చెప్తే ఎవరికి చెప్పాలి ఈ విషయాన్ని? ఎవరు తీర్మానం చేయాలా? ప్రభుత్వం నిర్ణయం తీసుకొని క్యాబినెట్లో ఎవరికి చెప్పాలంటే ఎలక్షన్ కమిషన్ ఉంటుంది, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల కమిషన్ కాదు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఉంటుంది.
రాష్ట్ర ఎన్నికల కమిషన్.
That's meant for purely conduct the local body elections. దానికి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు రాష్ట్ర ఎన్నికల కమిషను ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తారు. ప్రకటన కూడా వాళ్ళే చేస్తారు, ఎప్పుడు షెడ్యూల్ వాళ్ళే ఇస్తారు, ప్రకటన వాళ్ళే చేస్తారు.
అచ్చా అచ్చా.
కానీ ఇక్కడ మంత్రులు ప్రకటన చేశారు. ఇది ఒక అడ్మినిస్ట్రేటివ్ నామ్స్కి, ఒక బిజినెస్ రూల్స్కి పూర్తిగా వ్యతిరేకం. అందుకే బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ పదవుల్లో ఉన్నవాళ్ళు, మంత్రులుగా ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రభుత్వ విధాన నిర్ణయాలను ప్రజలకు తెలియజేసేటటువంటిది ఉండాలి తప్ప ఒక వ్యవస్థలు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని తామే తీసుకుంటున్నట్టుగా, తామే నిర్ణయిస్తున్నట్టుగా, తామే డిక్లరేషన్ ఇచ్చేసి ప్రకటన చేయకూడదు అనేటటువంటి విషయాన్ని గమనించాలి. ఇది అందుకని ముఖ్యమంత్రి గారు ఇక్కడ కోపం చేసినట్టుగా లేకపోతే అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా ఈ విషయంలో ఇద్దరు మంత్రులు మాట్లాడినటువంటి విషయంలో ఒకటి. ఇంకా అంతకంటే ముందుకు వెళితే మనకి క్యాబినెట్ మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా ఒక రెండు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల పార్టీ ప్రతిష్ట, ప్రభుత్వ ప్రతిష్ట కూడా దెబ్బతిన్నది.
అచ్చా
కేసు 1 ఏంటంటే నాగార్జున కుటుంబం పైన, అక్కినేని నాగార్జున కుటుంబం పైన తను మంత్రిగా ఉండి మీడియా సాక్షిగా చేసినటువంటి వ్యాఖ్యానాలు సమంతకు సంబంధించినటువంటి విషయంలో చాలా వివాదాస్పదమైంది. అది ప్రభుత్వ ప్రతిష్టను, పార్టీ ప్రతిష్టను, ఈవెన్ దో కొండా సురేఖ ప్రతిష్టను కూడా దెబ్బతీసింది. అది ఒక కేసు. రెండో కేసు ఏంటి అని అంటే మీకు వరంగల్లో ఉన్నటువంటి కృష్ణా కాలేజీకి సంబంధించినటువంటి కార్యక్రమంలో మాట్లాడుతూ అన్ని అపదేశంగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా మాట్లాడినా, అనుకోకుండా మాట్లాడినా జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. ఏంటి అని అంటే మంత్రులు లంచాలు తీసుకొని ఫైళ్ళు క్లియర్ చేస్తారు, కానీ నేను అలా చేయలేదు అనేటటువంటి చెప్పే క్రమంలో తనేమంటున్నారు, గత ప్రభుత్వ మంత్రులు అన్నారు. కానీ అక్కడ ఉన్న ప్రొజెక్షన్ ఏం పోయింది అని అంటే సహజంగా మంత్రులు ఒక ఫైల్ క్లియర్ చేయాలంటే లంచాలు తీసుకుంటారు, డబ్బులు తీసుకుంటారంటే ఒక ప్రొజెక్షన్ పోయింది. అంటే క్యాబినెట్ మొత్తం లంచాలు తీసుకొని పనిచేసేటటువంటి ఒక ప్రొజెక్షన్, ఒక అభిప్రాయం కలిగిపోయింది, ప్రజల్లో కలిగింది, ప్రతిపక్షాలు దాన్ని అస్త్రంగా మాట్లాడుకున్నాయి, ప్రభుత్వ ప్రతిష్ట కూడా దెబ్బతింది. చూసారు ఎంత రెండు విషయాల్లో పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగినటువంటి అంశం ఒకటైతే, ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి భారతదేశంలో కాదు అబ్రాడ్లో ఉన్నప్పుడు ఒక ప్రకటన చేశారు, బాంబులు బేలబోతున్నాయి. బాంబులు బేలబోతున్నాయి ఇన్ the means అంటే త్వరలోనే బాంబులు బేలబోతున్నాయంటే ప్రతిపక్ష పార్టీల నుంచి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని చెప్పే ఉద్దేశంతో ఆయన ఆ మాట మాట్లాడారు.
అచ్చా.
అతను మాట్లాడిన తర్వాత ఏ ఒక్క ఎమ్మెల్యే వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరలే, అంటే బాంబులు పేలలే. ఆ మాట కూడా వివాదాస్పదమైంది, ఆ మాట కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దెబ్బతీసింది. అందుకే మంత్రుల్లో స్థాయిలో ఉన్నవాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, ప్రభుత్వ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లాంటి వివాదాస్పదమైనటువంటి మాటలు, ఇట్లా వ్యవస్థలు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తామే తీసుకుని మాట్లాడటం వల్ల రెండు నష్టాలు జరుగుతాయి. ఒకటి పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది, రెండోది ప్రభుత్వ ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. ప్రజల్లో పలచనవుతారు, ప్రతిపక్షాలకు అస్త్రంగా మారతాయి వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలు. కాబట్టి తరచూ telangana క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఈ రకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి మాటలే మాట్లాడుతుండటం వల్ల కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట కూడా ఈ నేను చెప్పినటువంటి కేసుల్లో దెబ్బతిన్నటువంటి సందర్భాలను మనం చూసాం. కాబట్టే ముఖ్యమంత్రి గారు కొంత ఈ వ్యాఖ్యలపైన అసంతృప్తి వ్యక్తం చేసినట్లుగా మనకి వార్తలు వచ్చాయి.
మరి మంత్రులు సమర్థవంతంగా పనిచేస్తున్నారని మీరు భావిస్తున్నారా?
మంత్రులు సమర్థవంతంగా పనిచేస్తున్నారా అనేటటువంటి మీ ప్రశ్న ఏంటంటే, మంత్రులు సమర్థవంతంగా పనిచేస్తే ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసినట్లే. ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఇది లింక్ ఉన్నటువంటి అంశాలే కదా మనం చూడాల్సింది.
అంతే.
అయితే ఇప్పుడు మనం మొత్తం మంత్రివర్గాన్ని కనుక మనం చూస్తే డిసెంబర్ 7వ తారీఖు నాడు 2023 డిసెంబర్ 7వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ప్రమాణ స్వీకారం చేసి అధికారంలోకి వచ్చింది telangana లో శాసనసభ ఎన్నికల్లో గెలిచి. అప్పుడు ముఖ్యమంత్రితో సహా 11 మంది మంత్రులు, అంటే ముఖ్యమంత్రి 11 మంది మంత్రులు, మొత్తం 12 తోటి క్యాబినెట్ కూర్పుతోటి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రభుత్వం ఏర్పాటైంది. తర్వాత ఒక 18 నెలల తర్వాత ఇంకొక ముగ్గురిని క్యాబినెట్లోకి తీసుకున్నారు. అంటే ఇప్పుడు మొత్తం telangana రాష్ట్ర ప్రభుత్వము 15 మంది మంత్రులతోటి, క్యాబినెట్ మంత్రులతోటి ప్రభుత్వం నిర్వహణ జరుగుతుంది. ఈ 15 మంది మంత్రులలో 9 మంది మొదటిసారి మంత్రులయ్యారు. 15 మంది మంత్రుల్లో 9 మంది మొదటిసారి మంత్రులయ్యారు. 5గురు మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచారు. 6గురు మాత్రమే గతంలో మంత్రులుగా వ్యవహారం చేసినటువంటి వాళ్ళు, మంత్రులుగా పనిచేసినటువంటి వాళ్ళు.
మంత్రి పదవులు
అంటే క్యాబినెట్ మొత్తంలో ఈవెన్ అట్ ముఖ్యమంత్రి గారు కూడా గతంలో మంత్రిగా పనిచేయలేదు. డైరెక్ట్గా ఒక జడ్పీటీసీ అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు, ఎంపీ అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యారు. అంటే క్యాబినెట్లో ఓవరాల్గా మొత్తంగా చూసినట్లయితే మనకి కొంత ఇన్ఎక్స్పీరియన్స్ కనపడుతుంది. ఎందుకు? గతంలో 9 మంది మంత్రులుగా పనిచేయలేనప్పుడు వాళ్ళకి సహజంగా బిజినెస్ రూల్స్ తెలవు, ఇప్పుడే నేర్చుకుంటున్నారు కదా. అంటే గతంలో పనిచేసిన వాళ్ళకి ఇప్పుడు కొత్తగా పనిచేస్తున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది.
చాలా తేడా.
ఇన్ఎక్స్పీరియన్స్ ఉంటుంది, పనిచేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనేటటువంటి. అంటే మొత్తం క్యాబినెట్ 15 ఉంటే 9 మంది కొత్తగా మంత్రులు అయితే, దీంట్లో 5గురు కొత్తగా ఎమ్మెల్యేలు అయితే, అంటే లెజిస్లేటివ్ రూల్స్ కూడా వాళ్ళు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు.
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను.
కాబట్టి టోటల్గా మనం ఏం భావించాలా? ఇన్ఎక్స్పీరియన్స్. 6గురు మంత్రుల్లో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి పూర్తి స్థాయిలో మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తే. దామోదర్ రాజనరసింహ చాలా సీనియరు, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత కొండా సురేఖ కొద్ది కాలం మాత్రమే మంత్రిగా పనిచేశారు ఆరుగురులో కూడా. కొండా సురేఖ లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కొద్ది కాలం మాత్రమే మంత్రులుగా పనిచేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కాబట్టి ఆ ఆరుగురులో కూడా ఇద్దరు కొద్ది కాలం మంత్రులుగా పనిచేస్తే మిగతా నలుగురు పూర్తి స్థాయిలో మంత్రివర్గంగా పనిచేశారు. తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా చాలా పూర్తి స్థాయిలో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తిగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కొంత క్యాబినెట్లో ఇన్ఎక్స్పీరియన్స్ కనపడుతున్నటువంటి సందర్భంలో ఇక సమర్థత అనేది కేవలం ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తుందని మనం భావించలేం. కానీ పనితీరుతో కూడా సమర్థత పెరుగుతుంది, పనిచేయాలనేటటువంటి ఉత్సాహం కూడా మనకు కనపడాల్సిందే ఉంటుంది. బట్ ఆ ఎక్స్పర్టైజ్ కనపడటం లేదు. ఆ సమర్థవంతంగా పనిచేసి శాఖలను పరుగులు పట్టిస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం కనపట్లేదు. ఇవన్నట్టు మొత్తం క్యాబినెట్ పైన మనం కామెంట్ చేయాలంటే మొత్తం ముఖ్యమంత్రి గారిని పక్కన పెడితే 14 మంది మంత్రులు ఉంటే ఒక ముగ్గురు కొత్తగా బాధ్యతలు తీసుకున్న వాళ్ళని కూడా పక్కన పెడితే మిగతా 10 మందిలో 11 మందిలో ఒక్క శ్రీధర్ బాబు వెరీ ప్రోయాక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఒక రికగ్నైజేషన్ ప్రజల నుండి వస్తుంది. నేను చాలామంది ప్రజలతోటి మమేకమై మాట్లాడుతున్నప్పుడు, సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు, వివిధ ఎలైట్ పీపుల్తో మాట్లాడుతున్నప్పుడు, మేధావులు వర్గాల వీళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరూ సహజంగా వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం ఏంటంటే మొత్తం క్యాబినెట్లో మంత్రుల పెర్ఫార్మెన్స్ విషయంలో బహుశా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాక్టీస్ చేయట్లేదు, కానీ మంత్రుల పెర్ఫార్మెన్స్ పైన దాని గ్రేడింగ్స్ ఇచ్చేటాడు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రుల పనితీరుకు గ్రేడింగ్లు ఇస్తుంటారు, సమీక్షలు చేస్తుంటారు, ఐవీఆర్ఎస్ ద్వారా సమాచారాన్ని సేకరిస్తుంటారు, ఇట్లా చేస్తుంటారు.
అన్నిటికీ గ్రేడింగ్.
బట్ ఆ టాక్టిసెస్ ఈ ముఖ్యమంత్రి చేయట్లేదు. కానీ వాస్తవంగా ప్రజల్లో నెలకొన్న ఒక స్పష్టమైన అభిప్రాయం ఏంటంటే మొత్తం మంత్రి మండలిలో, మొత్తం మంత్రివర్గంలో ప్రోయాక్టివ్గా ఎఫిషియెంట్గా వర్క్ చేస్తుంది ఒక శ్రీధర్ బాబు చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో ఉంది. మిగతా ఏ శాఖ పైన కూడా ఈ పాజిటివ్ దృక్పథం లేదు, ఈ పాజిటివ్ అప్రోచ్ లేదు, ఈ పాజిటివ్ కామెంట్స్ లేవు. అలాంటప్పుడు రమేష్ బాబు గారు అడిగిన ప్రశ్న ఏంటది, మంత్రిమండలి సమర్థవంతంగా పనిచేస్తుందా అంటే నేనేం చెప్పాలి? బీయింగ్ ఏ వన్ ఎనలిస్ట్గా, ఒక విశ్లేషకుడిగా నేను ప్రజలు మాట్లాడుతున్నటువంటి అభిప్రాయాలను నేను మీకు చెప్పగలుగుతాను, మన warangal darshan ప్రేక్షకులు చెప్పగలుగుతాను తప్ప నా సొంత అభిప్రాయాన్ని నేను ఇన్కార్పొరేట్ చేయలేను కదా. బట్ ప్రజల్లో ఉన్నటువంటి ఒక అభిప్రాయం ఏంటంటే మొత్తం క్యాబినెట్లో ఒక ప్రోయాక్టివ్గా, ఎఫిషియెంట్గా, ఎఫెక్టివ్గా పనిచేస్తున్నటువంటి శాఖ IT industries చూస్తున్నటువంటి శ్రీధర్ బాబు, శాసనసభ వ్యవహారాలు చూస్తున్నటువంటి ఒక శ్రీధర్ బాబు యాక్టివ్గా పనిచేస్తున్నారు అనేటటువంటి ఒక అభిప్రాయం ఉంది. మిగతా ఏ శాఖ పైన కూడా ఈ విధమైనటువంటి ఒక పాజిటివ్ ఒపీనియన్ లేదు. దీంట్లో కూడా నేను ఇంకొక మాట చెప్తాను రమేష్ బాబు గారు, స్పష్టంగా ఫెయిల్యూర్స్ కనపడుతున్నటువంటి శాఖలు మీకు నేను స్పష్టంగా చెప్తాను. ఎందుకు అనేది కూడా నేను కారణాలు కూడా చెప్తాను. ఆర్థిక శాఖ స్పష్టంగా ఫెయిల్యూర్ కనపడుతుంది, రెవెన్యూ శాఖ చాలా స్పష్టంగా ఫెయిల్యూర్ కనపడుతుంది, వాణిజ్య పన్నుల శాఖ చాలా స్పష్టంగా ఫెయిల్యూర్ కనపడుతుంది, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ చాలా స్పష్టంగా ఫెయిల్యూర్ కనపడుతుంది. చాలా నాలుగు కీలకమైనటువంటి శాఖల్లో ఫెయిల్యూర్ చాలా స్పష్టంగా కనపడుతుంది. ఏ పారామీటర్ తోటి ఈ ఫెయిల్యూర్ చెప్తున్నారు మీరు అని నన్ను అడిగితే నేను దానికి ఒక ఎవిడెంటికల్ చెప్పేటటువంటి సమాధానం ఏంటంటే, ఏప్రిల్ నెలకి telangana రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం మొత్తం 16,473 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. తరచూ ముఖ్యమంత్రి గారు బహిరంగ సభల్లో ఏం చెప్తున్నారు తెలుసా? telangana నెలకు వస్తున్న ఆదాయము 18,500 కోట్ల రూపాయలు మాత్రమే, 22,000 కోట్ల రూపాయలు కావాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడానికి, నాకు వస్తున్నదే 18,500 కోట్ల రూపాయలు, నేను ఎట్లా నడుపుతానంటున్నారు. కానీ 18,500 కోట్ల రూపాయలు ఏప్రిల్ మాసానికి రాలేదు రమేష్ బాబు గారు. 16,473 కోట్లు వస్తే దీంట్లో 12,000 కోట్లు జీతాలు, పెన్షన్లు, అప్పుల కిస్తీలు, వాటికి వడ్డీలు,
వాటికి సరిపోయింది.
ఈ నాలుగు అంశాలకు మనం కట్టేది 12,000 కోట్లు. మిగిలేది ఎంత అండి? 4,473 కోట్ల రూపాయలు మిగులుతాయి. ఇగో ఈ 4,500 కోట్ల రూపాయలను మాత్రమే మనం సంక్షేమానికి ఖర్చు పెట్టాలి. అందుకే మీరు చూడండి, ఉన్న సంక్షేమ కార్యక్రమాలను కూడా వస్తున్న డబ్బులతో నడపలేకపోతున్నాం కాబట్టి కొత్త వాటిని లాంచ్ చేయలేకపోతున్నాం. ఉదాహరణకు మనం జూన్ 2వ తారీఖు నాడు telangana ఫార్మేషన్ డే రోజు ప్రభుత్వము ముందుగానే ఒకటి ప్రకటించింది, రాజీవ్ యువ వికాస పథకం ద్వారా నిరుద్యోగ యువతకి 1,00,000, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఎందుకు దాన్ని ఆ రోజు ప్రారంభించాల? 14 లక్షల మంది అప్లికేట్ పెట్టుకుని ఉన్నారండి. ఈ రోజుకు కూడా లబ్ధిదారులను ఎంపిక చేయలేకపోవడానికి కారణం ఏంటంటే వచ్చే డబ్బులు కూడా రావట్లేదు, అంటే ఆర్థిక శాఖ ఫెయిల్యూర్. రెండోది, మొత్తం ఏప్రిల్ నెలకి ఆదాయం పెరిగినట్లుగా కనపడుతుంది. ఎందుకు అనంటే గత ఏప్రిల్తో చూస్తే ఈ ఏప్రిల్కి ఆదాయం పెరిగినట్లుగా కనపడుతుంది, ఎందుకంటే అప్పులు తెచ్చాం. కానీ వాస్తవంగా పన్ను ఆదాయం 600 కోట్ల రూపాయలు తగ్గింది. ఇక్కడ ఆర్థిక శాఖ ఫెయిల్యూర్ అనేది కనపడిందా? పన్ను ఆదాయం 600 కోట్లు తగ్గిందంటే వాణిజ్య పన్నుల శాఖ ఫెయిల్యూర్ కనపడుతుందా? ఇంకొకటి రెవెన్యూ శాఖ, అరే వస్తుందనుకున్నటువంటి రెవెన్యూ కూడా రావటం లేదు. ఈవెన్ దో రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది. మీకు చాలా స్పష్టంగా తెలుసు, మీరు ఆ రంగంలో ఉన్నారు కాబట్టి. రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గిపోయింది, ఎక్సైజ్ ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోయింది, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చేటటువంటి ఆదాయం తగ్గిపోయింది, నాన్ ట్యాక్స్ రెవెన్యూ తగ్గిపోయింది, రెవెన్యూ శాఖ ఫెయిల్యూర్.
ఇవన్నీ మీకు ఉదాహరణలుగా చెప్తున్నాను. ఈ శాఖలు ఫెయిల్యూర్ అయినట్టు. ఇంకా ఇంత కీలకమైనటువంటి 3 శాఖలు ఫెయిల్యూర్ అయిన తర్వాత రాష్ట్ర ఆదాయం ఎట్లా పెరుగుతుంది, రాష్ట్రంలో సంక్షేమాన్ని ఎట్లా పరుగులు పెట్టిస్తారు? వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు బడ్జెట్లో 56,000 కోట్ల రూపాయలు కేటాయించారు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కొత్త పథకాలను తీసుకురావాలా, వాటికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? రమేష్ బాబు గారు, చాలా కీలకమైన 2 పథకాలని ప్రభుత్వం 18 నెలలుగా వాయిదా వేసుకుంటూ వస్తుంది. పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాంగలోనే అమలు చేసినటువంటి పథకం ఏంటో తెలుసా అండి? వృద్ధాప్యపు పెన్షన్ని 3,000 నుంచి 4,000కు పెంచారు.
4,000 పెంచండి.
మరి మనం కూడా ఎన్నికలు ఏం హామీ ఇచ్చామంటే వృద్ధాప్య పెన్షన్ నుంచి 2,000 నుంచి 4,000కు పెంచుతామన్నాం. 18 నెలలు అయితే దిక్కులేదు పథకానికి. రెండోది మన మహాలక్ష్మి పథకం కదా, అద్భుతంగా పెట్టింది. అసలు 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకమే మొదటి గ్యారంటీ. దానివల్లే కాంగ్రెస్ పార్టీ మహిళా ఓట్లతోటి అధికారంలోకి వచ్చింది. మహిళలని అదానీలను అంబానీలను చేస్తామని చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు. నాకెంత సంతోషం అనిపిస్తుంది తెలుసా? telangana రాష్ట్రంలో మహిళలందరూ అదానీలు అంబానీలు అయిపోతే అది ఎంత చూడముచ్చట telangana రాష్ట్రం ఎక్కడికి పోతుందండి రమేష్ రావు గారు?
అవును.
అరే లక్ష్యం ఆ స్థాయిలో ఉంటే మహిళలకి మీరిస్తామన్నటువంటి మేనిఫెస్టో హామీ మహాలక్ష్మి పథకంలో భాగమైనటువంటిది నెలకి 2,500 రూపాయలు మీ అకౌంట్లో ఇస్తామంటే ఇంతవరకు దిక్కులేదు ఆ పథకానికి. ఎందుకు? డబ్బు లేవు, ఆదాయం రావటం లేదు. గత ప్రభుత్వంలో వచ్చిన ఆదాయం కూడా ఇప్పుడు రావట్లేదు కదా. నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఏప్రిల్ నెలకు వచ్చినటువంటి ఆదాయం ఎంత అనేది. నువ్వు ఆదాయాన్ని పెంచుకోకుండా ఈ కమిట్మెంట్స్ అన్నిటిని చేయలేవు. అప్పులు కూడా ఓవర్. మీ చంద్రశేఖరరావు గారు ఎంత అప్పులు చేశారో అంతకంటే స్పీడ్గా అప్పులు చేస్తున్నాం మనం. 16 నెలల్లోనే ఈ ప్రభుత్వం 1,53,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది కదా. అందుకని నేను ఈ 3 శాఖలు ఫెయిల్యూర్ అంటున్నాను. ఇంకొకటి ఏంటంటే telangana లో చాలా కీలకమైన శాఖ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ. మనం ఇప్పుడు మనం ఈ ఇంటర్వ్యూ ప్రారంభించినప్పుడు నేను చెప్పినటువంటి మొట్టమొదటి మాట, ఇప్పటి వరకు గ్రామీణాభివృద్ధి కోసం స్పెసిఫిక్గా గ్రామీణాభివృద్ధి కోసం మనం చేసినటువంటి ప్రయత్నం ఏంటో చెప్పలేకపోతున్నాం. రెండోది, గ్రామ పాలనా వ్యవస్థని అడ్మినిస్టర్డ్ చేసేటటువంటి పాలనా వ్యవస్థకి ఎన్నికలే పెట్టలేకపోతున్నాం కదా మనం. అరే ఒక గ్రామానికి పిచ్చోడో ఎచ్చోడో మంచోడో చెడ్డోడో ఎవడో ఒకడు ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఒక సర్పంచ్ ఉంటే అతని ద్వారా అడ్మినిస్ట్రేషన్ ఎఫెక్టివ్గా నడుపుతాము. వచ్చేటటువంటి పథకాలు ఎవరికి చేరుతున్నాయి, ఎవరికి కార్డులు లేవు, ఏ కుటుంబాలు ఎక్కడున్నాయి, ఇవన్నీ తీసుకోగలుగుతాం కదా మనం. అరే పక్కన ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన వ్యవస్థ రూపాంతరం చెందింది కదా, గ్రామ సచివాలయ వ్యవస్థ. అరే గ్రామీణాభివృద్ధిలో, గ్రామీణ పాలన వ్యవస్థలో ఒక విప్లవం తెచ్చినటువంటి వ్యవస్థ అండి గ్రామ సచివాలయ వ్యవస్థ. అరే కళ్ళ ముందు ఉంటే మనం ఎక్కడున్నాం, మనం ఏం చేసాం? అందుకని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కూడా పర్ఫెక్ట్గా ఫెయిల్యూర్ telangana లో. ఇంత కీలకమైనటువంటి శాఖలు ఫెయిల్యూర్స్ పెట్టుకొని మనము మన లక్ష్యాలను ఎట్లా సాధిస్తాం? ముఖ్యమంత్రి గారు చాలా చాలా బలంగా చెప్తున్నారు. ఏంటి అని అంటే 2028 నాటికి 7 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలంటున్నారు. 2047 నాటికి telangana రాష్ట్రము $3 ట్రిలియన్ ఎకానమీగా ఎదగాలంటున్నారు. అరే ఇవన్నీ జరగాలి అంటే వ్యవస్థల బలోపేతం జరగాల. మనం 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 మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలతోటి కింది వర్గాల ప్రజలను పైకి తీసుకొస్తే అదే కదా అప్పుడు. బట్ మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడపలు దాటటం లేదు. కాబట్టి ఒక పక్క మంత్రివర్గము ఎఫెక్టివ్గా పనిచేయటం లేదనేది ఒక అభిప్రాయం అయితే, మంత్రిమండలిలో ఉన్నటువంటి మంత్రులు ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయటం వల్ల అటు పార్టీ ప్రతిష్ట ఇటు ప్రభుత్వ ప్రతిష్ట పోతుందని చెప్పటానికే ముఖ్యమంత్రి గారి వెలిబుచ్చినటువంటి అసంతృప్తి దానికి ఉదాహరణ. కాబట్టి ఎంత తొందరగా పాలనా వ్యవస్థని బలోపేతం చేయగలిగితే, ఎంత తొందరగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచగలిగితే ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నటువంటి లక్ష్యాలను చేరుకోగలుగుతాం. $1 ట్రిలియన్ ఎకానమీకి చెందాలంటున్నాం, లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకోవాలనుకుంటున్నాం, 2047 నాటికి ఆ స్థాయి ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలని అదానీలను అంబానీలను చేస్తాం. నాకైతే చాలా గొప్ప అనిపిస్తుంది రమేష్ బాబు గారు. నాకైతే అసలు ముఖ్యమంత్రి గారి లక్ష్యం అసలు ఎంత గొప్ప లక్ష్యం, అసలు ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో ఈ లక్ష్యం పెట్టుకోలే.
కోటీశ్వరులు.
కానీ ఆ లక్ష్యం కాదండి, దానికి కార్యాచరణ ఉండాలా. మేము మహిళలకి పెట్రోల్ బంకులు ఇస్తామని చెప్తున్నారు, మహిళా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు, తర్వాత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లలో ఇప్పటికే 67 లక్షల మంది మహిళలు ఉన్నారు, కోటి మంది మహిళలకు చేస్తామని చెప్తున్నారు. ఇవన్నీ కంటి తుడిపే కానీ మీరు ఇస్తానన్న 2500 ఏదో అకౌంట్లో వేయండి, చూద్దాం ఎందుకు గారో మహిళలు అదానీలు అంబానీలు. కాబట్టి లక్ష్యాలే కాదు, లక్ష్యాలను చేరుకునేటటువంటి వ్యవహారము, లక్ష్యాలను చేరుకునేటటువంటి కార్యాచరణ కూడా ఉండాలి. అది మిస్ అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సమస్యలన్నిటినీ, ఈ లోపాలన్నిటినీ సరిదిద్దుకొని రాబోయే 3 సంవత్సరాల్లో telangana ప్రజలకి మంచి పాలన ఇస్తుందని ఆశిద్దాం.
Thank you very much sir. విపులంగా వివరంగా చెప్పినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.